రాయికల్పట్నం చర్లకొండాపూర్ వద్ద చెరువులో సమీకృత మత్స్య అభివృద్ధి పథకం కింద వంద శాతం రాయితీతో ఒక లక్ష డెబ్బై వేల ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని చెరువులో చేప పిల్లలను విడుదల చేసి పూలతో చెరువుకు పూజలు చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ అపర భగీరథుడు ముఖ్యమంత్రి కేసీఆర్ అని అన్నారు. డ్యాంలు, కాళేశ్వరం, మిషన్ కాకతీయ ద్వారా ప్రతి చుక్కను వడిసిపట్టి తెలంగాణను పచ్చగా మార్చారని అన్నారు. Jagtial నియోజకవర్గంలో అరవై మూడు కోట్లతో నూట ఎనభై చెరువులు పూడిక తీయడం జరిగిందని, గతంలో ఒక నాయకుడు చెరువులను పట్టించుకున్న పాపాన పోలేదని ఆయన అన్నారు. నియోజకవర్గంలో నూట నలభై చెరువుల్లో చేప పిల్లల పంపిణీ చేయడం జరిగిందని, నియోజకవర్గంలో ఆడపడుచుల కోసం చెరువుల వద్ద బతుకమ్మ మెట్ల నిర్మాణం తద్వారా అందరికీ ఉపయోగంగా మారాయని అన్నారు. గంగాపుత్రులకు అండగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందని, చెక్ డ్యాం నిర్మాణం వల్ల నీళ్లు నిలిచి భూగర్భ జలాలు పెరిగి గంగాపుత్రులకు వరంగా మారాయని ఆయన పేర్కొన్నారు.
తగ్గినాక కొద్దిగా కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. ఆనాడు కాకతీయ రాజులు దాదాపు పన్నెండు వందల పదమూడు వందల సంవత్సరాల క్రితం ఏదైతే ఈ చెరువులు తవ్వినరో ఆ తర్వాత స్వతంత్రం రాకముందు మళ్ళీ వచ్చిన పాలకులు కొన్ని కొన్ని అక్కడక్కడ తవ్విన తర్వాత ఏనాడు కూడా చెరువుల పునరుద్ధరణ గురించి కానీ తెలంగాణ రాష్ట్రంలో నీటి వనరులను మనం పెంపొందించుకోవడానికి జరిగిన అతిపెద్ద కార్యక్రమాల్లో మిషన్ కాకతీయ ఒకటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు, మన తెలంగాణ దక్కన్ పీఠభూమి ఇట్లా గుడిసెలెక్కు ఉంటుంది, ఆ పక్క నుంచి కృష్ణానది పోతుంది, ఈ పక్కకెళ్ళి గోదావరి నది పోతుంది. మనం ఎన్ని పెట్టి ఎంత ఆపినా ఒక చారాన నీళ్లు కూడా మనం ఆపలేము. కానీ భగవంతుడు ఏదైతే వర్షపాతం మనకు కురిపిస్తాడో దాన్ని ఎక్కడికక్కడ చెరువుల ద్వారా నింపుకుంటూ మళ్ళీ చిన్న వాగు ద్వారా గొలుసు కట్టు చెరువులు అని చెప్పి ఆ కాలంలో తవ్వి ఆ రకంగా మన ఎత్తైన భూమి మీద ఎత్తైన భూమి మీద ఎక్కడికక్కడ ఇట్లా చెరువులు తవ్వినరు. దాని వలన ఇవాళ మనం భూగర్భ జలాలు పెరిగి మన బావులలో కావచ్చు, మన మూట కొట్టుకోవడం కావచ్చు, తాగే నీళ్ళు సాగునీళ్ళు కోసం గతంలో అప్పుడు ఏ రోజు కూడా ఇంత టెక్నాలజీ పెరగకముందే ఆనాడు ఆలోచన చేసి జరిగింది. తర్వాత ఎవరు కూడా ఆలోచన చేయలే. గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల చెరువులను నలభై ఆరు వేల చెరువులను ఐదు వేల కోట్ల రూపాయలతోటి వాటన్నిటి కూడా పునర్నిర్మాణం చేసి లోతు చేసి కట్టలు మంచి చేసి తూములు మంచి చేసి మనకు అందించడం జరిగింది. నాలుగు భాగాలుగా mission Kakatiya one two three four. మళ్ళీ అది నిరంతర ప్రక్రియగా ప్రతి సంవత్సరం కూడా వందల కోట్ల రూపాయల నిధులు ఇచ్చి వీటిని రక్షించే కార్యక్రమం చేస్తున్నాం. ఒకసారి చేసి ఇడిచిపెట్టి పోతే కాదు. ఇక మీరే చూస్తున్నారు ఇవాళ మనం కూర్చున్న ఈ కట్ట ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న సమస్య, ఇది ఈనాటి సమస్య కాదు. మీరు నా దృష్టికి తీసుకురావడం, మీ అభిమానంతో ప్రేమతో గెలిచిన నేను, మా నాయకుల సహకారం, ముఖ్యమంత్రి గారి సహకారం, ఈరోజు ఇంత మంచిగా ఇక్కడ మనం మత్తడి చేసుకున్నాం. ఎన్నో ఏళ్ళకెళ్ళి మీరు అనుకుంటున్నారు కానీ సాధ్యం కాని పనులు. అదేవిధంగా గంగమ్మ గుడి వరకు కూడా మినీ ట్యాంక్ బండ్ లాగా చేస్తూ వస్తున్నాం, కింద పార్క్ చేసే కార్యక్రమం.
ఒకటి ఒకటి చెప్పుకుంటూ పోతే మనకు ఎన్నో ఊహకందని విషయాలు. ఇదే చెరువు గురించి మా పిల్లలు ఇక్కడ ఉన్న మా కౌన్సిలర్లు వీళ్ళందరూ ఎన్నోసార్లు చెప్పారు. కానీ పోయినసారి శివరాత్రి నాడు తొంభరావుపేట శివాలయం పూజకు శివరాత్రికి రమ్మని ఆ శివాలయం కమిటీ చైర్మన్ వచ్చాడు. ఆయన యాదవులు పిల్లవాడు, నాకు ఎందుకో పేరు మర్చిపోతున్నా. ఇంటర్మీడియట్ వరకు కూడా మా రాయికల్ని చదువుకున్నాడట. ప్రత్యేకంగా నన్ను శివరాత్రి రమ్మని వచ్చాడు. వచ్చి ఏం చెప్పిండంటే, సార్ మా మీదికెళ్ళే కెనాల్ పోతుంది, ఎంతోమంది అనుకున్నాం మనకు పైకెళ్ళి కెనాల్ పోతుంది, మన చెర్ల చుక్క నీళ్ళు లేవా, మీదికెళ్ళి వచ్చేదాకా చూసుకుంటుండే అంటే ఇక మీకు ఎవరు చెప్పారో కానీ ఆడ తూము పెట్టించారు సార్. ఆ తూము పెట్టడంతో ఇప్పుడు మా తొంభరావుపేట చెరువు నిండుతున్నది, కింది దానికి వస్తున్నాయి. నేను చదువుకున్నప్పుడు ఆడుకున్న చెరువు ఇవాళ ఎండాకాలం కూడా ఫుల్ ఉంటున్నది సార్ అని చెప్పి ఆ యువ నాయకుడు చెప్పి నన్ను శివరాత్రికి ఆహ్వానించడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. నిజంగా చెప్పాలంటే మన ముఖ్యమంత్రి గారి ఆలోచన, మన నాయకుల ప్రోత్సాహం, ఇక్కడ ఉన్న పెద్ద మనుషుల ఆశీర్వాదం, నాకు ఆ శివుని ఆశీస్సులు కూడా దొరికేదానికి కూడా అవకాశం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి దీనివల్ల ఇవాళ తొంభరావుపేట కాడ డి ఫిఫ్టీ టూ తూము పెడితే ఇవాళ బోర్నపల్లి దానికి నీళ్లు పోయి మొత్తం సజీవంగా ఉన్నది. ఓకే, ఈ నిరుడు ఏడు జర వానలు ఎక్కువైనాయి అనుకున్న దానికంటే కొద్దిగా అంత ఇబ్బందులు అయ్యి ఉండొచ్చు, అవి సహజం. కానీ నీళ్ళే లేకపోతే ఇంకెంత కోస, నీళ్ళే లేకపోతే మామూలు కోసనా? ఓనాడు మరి సాయిరెడ్డి ఎవరు చెప్తా ఉన్నారు, వేరే వేరే ఊర్లకి వెళ్ళి మందలొచ్చి మా చెర్లకొండాపూర్ దగ్గర ఉంటున్నాయి సార్, అంతకుముందు బీడు భూములు ఉంటుండే ఏసంగిలా అన్నది ఎండాకాలం ఈ ప్రాంతంలో నీళ్ళు ఉన్నాయి కాబట్టి వచ్చాయి. మరి ఈ రకంగా మన ప్రభుత్వం కుల వృత్తులను కూడా ప్రోత్సహించుకుంటూ కుల వృత్తులను కూడా ప్రోత్సహించుకుంటూ ఈ చెరువులు బాగా చేసి మన గంగాపుత్రులు కావచ్చు, కొన్ని చోట్ల ముదిరాజులు కావచ్చు, వారందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఈ కార్యక్రమాలు చేసి వలలు ఇవ్వడము, లైఫ్ జాకెట్స్ మునిగిపోకుండా ఇవ్వడము, తెప్పలు ఇవ్వడము, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. నేను పోయిన సంవత్సరం ఈ బడ్జెట్ చూసిన, కొద్దిగా నాకు అప్పుడు టైం ఉండింది. గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ మత్స్యశాఖ పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక్క మన Jagityal నియోజకవర్గ పరిధిలో పదమూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల వివిధ రకాల చేపలే కావచ్చు, మోపెడ్లే కావచ్చు, లేదా అమ్ముకోవడానికి మనకు కొన్ని కియోస్క్, మొబైల్ వ్యాన్లు, కియోస్కులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అసలు తెలంగాణకు ఒక కోటి రూపాయలు అండి ఇస్తారు ఏడాదికి, ఒక కోటి మొత్తం తెలంగాణకు ఏనాడు కూడా లేదు. అది మార్పు కనబడుతున్నది. ఈరోజు ఇక్కడ లక్షా ముప్పై వేల చేపలు వేయడం అనేది మామూలు విషయం కాదు. గతంలో ఇదే మన లక్ష్మణ బాబా పెద్ద మనుషులు ఇంకెవరో చెప్పిన విషయాలే నేను చెప్తాను. ఎందుకంటే ఇది అంతకుముందు రాజకీయ నాయకులు వచ్చి అసలు చేపలు వేసిన రోజులే లేవు. కానీ సొసైటీల ద్వారా, మత్స్యశాఖ ద్వారా సొసైటీలకు వస్తుండేనట, గింత గింత ఉంటుండేనట, గింత గింత అగో స్పాన్ అనేది చిన్నగా ఉంటుండే అని చెప్పి చెప్తారు, చిన్న అది పరిస్థితి ఆనాడు. ఈరోజు యాభై నుంచి ఎనభై మిల్లీమీటర్లు. అదేవిధంగా నేను అనుకుంటా సరిగా తెలియదు కానీ మీ కుల బాంధవుడే
Thirty five to forty sir ఒకటి.
thirty five to forty
పెద్దదేమో eighty to hundred M L.
eight ton Damodar గారు మరి ఉంటాయా లెక్క ఉంటుందా అంటే లెక్క పెట్టుకోరని చెప్తున్నాడు.